హలో అండి, ఈరోజైతే రుచికరమైన ముల్లంగి చట్నీ తయారు చేసుకుంటామా. ఈ చట్నీ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే అంత టేస్ట్గా అంత బాగుంటుంది. నెయ్యి అవసరం లేకుండా ఈ ముల్లంగి చట్నీ ఉంటే చాలు, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చట్నీ ముల్లంగి చట్నీ అయితే హెల్త్కి అయితే చాలా మంచిది, జీర్ణశక్తి ఎక్కువ. పిల్లలకైతే చేసియండి, చాలా బాగుంటుంది. రాండి ఇప్పుడైతే వీడియోకు వెళ్దాం. ఇప్పుడైతే నేనైతే ముల్లంగి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పీలాప్ చేసుకున్నాను. పీలాప్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోండి. మీడియం సైజుగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, ఇప్పుడైతే ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత అల్లం ముక్క కొంచెంగా తీసుకోండి. తీసుకున్న తీసుకున్న తర్వాత అల్లంని పీలప్ చేసుకోండి, వాటర్లో కడుక్కోండి. ఇలా చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. తర్వాత అయితే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముల్లంగి వేసుకోండి. ముల్లంగి వేసుకొని ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత చూడండి, ఇదైతే ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఈ చట్నీ అయితే ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే అంత బాగుంటుంది ఈ చట్నీ అయితే. ఇడ్లీకి కూడా బాగుంటుంది, దోశ ఇడ్లీ రైస్కి ముద్దకు కూడా ఎంతో చాలా టేస్ట్గా ఎంతో బాగుంటుంది. ఇప్పుడు రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత అల్లం ముక్క వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత పసుపు కొంచెంగా వేసుకోండి. పసుపు వేసుకొని ఒక గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఇది కొంచెం పచ్చిదన స్మెల్ పోయేదాకా ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ముల్లంగి చట్నీ అయితే హెల్త్కి చాలా మంచిది. విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటుంది. ఈ చట్నీ హెల్త్కి అయితే చాలా మంచిది. జీర్ణశక్తి కూడా ఎక్కువ. పిల్లలకి ఇలా చేసియండి, చాలా బాగా తినుకుంటారు. ఈ చట్నీ అయితే ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు ఆ కడాయిలను పెట్టుకోండి, స్టవ్ అంటించుకోండి. స్టవ్ ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ వేసుకోండి. నేనైతే వన్ కట్ చేసుకున్నాను, మీకు ఎక్కువ కావాలంటే టూ కట్ చేసుకోండి. ఆనియన్ వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు కొంచెంగా తీసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కొంచెంగా తీసుకోండి. చింతపండు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఆనియన్ చింతపండు ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లో ఆ ప్లేట్లోనే తీసుకోండి. ఇప్పుడు ఆ కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఆ కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి ఒక ఫోర్ వేసుకోండి, ఫోర్ ఫైవ్ వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక టూ వేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు జీలకర్ర అయితే వన్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ధనియాలు అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇది ఆరాలి. ఇప్పుడైతే ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా వేసుకోండి, మిక్సీ పెట్టుకోండి. ఇప్పుడు సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కచ్చపచ్చలాగా మిక్సీకి అయితే పెట్టుకోండి. నైస్గా కాకుండా చూడండి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం దాన్ని ముల్లంగి ఆనియన్ వేసి ఇప్పుడైతే మిక్సీకి పెట్టుకోండి. చూడండి, నైస్ నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా వేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి. అంత నైస్గా ఉండకూడదు, మీడియంగా కచ్చపచ్చలాగా ఉండాలి. ఇప్పుడైతే తాలింపు తయారు చేసుకుంటామా. ఇప్పుడు ఆ చట్నీని వేరే బౌల్లో తీసుకోండి. వేరే బౌల్లో తీసుకొని బాగా ఒక స్పూన్ తీసి బాగా కలుపుకోండి. ఇప్పుడైతే తాలింపు అయితే తయారు చేసుకుంటామా. స్టవ్ అంటించుకుని ఆ కడాయి పట్టుకోండి. ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఇది చిటపటైన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఇప్పుడైతే చట్నీలే వేసి తాలింపు కలుపుకుంటాము. చట్నీ అయితే తయారైపోయింది. కొంచెం కొత్తిమీర ఆకు కట్ చేసి వేసుకోండి. ఈ చట్నీ అయితే తయారైపోయింది. వేడి వేడి అన్నంలో తింటే ఎంతో టేస్ట్గా ఎంతో చాలా బాగుంటుంది చట్నీ అయితే. పిల్లలకైతే ఇలా చేసేయండి, వాళ్ళు చాలా ఇష్టంగా తినుకుంటారు. ఇది జీర్ణశక్తి ఎక్కువ, చాలా బాగా ఆకలి అవుతుంది. ఇది చట్నీ తింటే పిల్లలు కూడా చాలా బాగా తినుకుంటారు. వేడి వేడిగా అన్నంలో తింటే చట్నీ వేస్తే మనకి నెయ్యి అవసరం లేదు, అంత బాగా ఉంటుంది ముల్లంగి చట్నీ అయితే.
చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. Bye, thank you.